ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్నాయి. 2024 ఎలక్షన్స్లో ఎంపీ, ఎమ్మెల్యే ఒకేసారి ఎలక్షన్స్ రాబోతున్నాయి. దాంట్లో భాగంగా పొత్తులు కూడా నిన్న సాయంత్రానికి పూర్తిగా అవగాహనకు వచ్చినాయి. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడిగా ఎన్నికల రణక్షేత్రంలో దూకబోతున్నాయి. అయితే ఊహించిన పరిణామంలో ఆంధ్రప్రదేశ్కి సీఎంగా చూడాలని చెప్పి చాలామంది కోరిక పవన్ కళ్యాణ్ గారి పట్ల ఉన్నది. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి వెళ్ళాలి, ఎన్డీఏలో కలిపి ముందుకెళ్ళాలి, జగన్ గారిని దించాలి అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు అనుగుణంగా ముందుకెళ్తున్నారు. అయితే ఊహించిన విధంగా మొన్నటిదాకా భీమవరం పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఆ తర్వాత పిఠాపురం అన్నారు, ఆ తర్వాత తిరుపతి అన్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఊహించిన విధంగా బీజేపీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచించారో తెలియదు, కానీ విశాల దృక్పథంతో అతను దక్షిణ భారతదేశంలో ఒక తలుపు ముక్కగా, ఒక ట్రబుల్ షూటర్గా, ఒక గేమ్ చేంజర్గా పవన్ కళ్యాణ్ గారిని వాడుకోవాలని నిశ్చయించుకున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే తనకున్న చరిష్మా, సినిమా నటుడిగా అగ్రస్థానంలో వెలుగుతున్న పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో 15 సంవత్సరాల నుంచి ఒక నమ్మకమైన వ్యక్తిగా, విశ్వాసమిత్రుడిగా, అవినీతి లేని మచ్చలేని నాయకుడిగా ఎమర్జ్ అవుతున్న తీరుని ప్రధానమంత్రి మోదీ గారు, అమిత్ షా గారు నిశితంగా పరిశీలిస్తున్నారు. కాబట్టే ఆయన ఎన్డీఏలో ఉభయ రాష్ట్రాల్లో ఏకైక ఒక పార్టీ, అక్కడ ఎక్కడ ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మంత్రి కాదు, రాజకీయ వారసత్వం లేదు, కానీ నిబద్ధతతో రాజకీయాలు ఉంటున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ ఆ విధంగా గుర్తించింది. నాతో ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు పవన్ కళ్యాణ్, నా సోదరుడు అని ఈ దేశ ప్రధాని అంటున్నాడంటే ఆయనకి ఎంత విలువ ఇస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఉన్నట్టుండి ఎంపీగా కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతున్నారు అనేది ఒక్కసారిగా రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఆయన ఎమ్మెల్యే అవ్వాలి, ఫ్యూచర్లో ముఖ్యమంత్రి అవ్వాలి రాష్ట్రానికని కేడర్ అంతా ఎదురు చూస్తున్న సమయంలో ఒకవైపు 24 అసెంబ్లీ, 3 ఎంపీలు ప్రకటించిన ఈ సమయంలో ఊహించిన విధంగా ఎంపీ స్థానం కూడా కాకినాడ ఎంపీ, పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని చెప్పి అది రావటం, నిన్న ఫ్రంట్ లైన్ మీడియాలో కూడా రావటం, సోషల్ మీడియాలో రావటం ఒకంత ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఈయన సెంట్రల్కి వెళ్తే, కేంద్రం చెప్పినట్టు విని కేంద్ర రాజకీయాల్లో వెళ్తే రాష్ట్రంలో జనసేన పార్టీ ఉనికి ఏంటి, ఉనికికి ప్రమాదం వాటిల్లే పరిస్థితి ఉందా, లేకపోతే లాభం చేకూరే పరిస్థితి ఉందా అనేది ఒక్కసారి లోతుగా పరిశీలనలోకి వెళ్తే కనుక ముఖ్యంగా కాకినాడ నియోజకవర్గం 17వ పార్లమెంట్లో వంగా గీత గారు కాకినాడ ఎంపీగా ఉన్నారు. ఆమె పీఠాపురం నుంచి వైసీపీ పార్టీ తరఫున ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. అదే సమయంలో కాకినాడ ఎంపీ అండ్ పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతున్నారని దృష్టికి వచ్చింది. అయితే ఒక్కసారిగా చూస్తే కాకినాడ ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో తుని, ప్రత్తిపాడు, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్, పెద్దాపురం, తర్వాత జగ్గంపేట, 7 కాన్స్టిట్యున్సీలు ఈ నియోజకవర్గాలు ఉన్నాయి. 7 కూడా ముఖ్యంగా కాపు సమాజ వర్గం ఎక్కువగా ఉన్నాయి.
ఈ ఓట్లు ఎటువైపు వాళ్తాయి అంటే అతని విశాల దృక్పథంతో సెంట్రల్లో తీసుకెళ్ళి అంటే ఉప ముఖ్యమంత్రి రేపేదన్నా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యి ఈయన మొదటి విడతలో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి ఉంటే ఏంటి పరిస్థితి? ఉప ముఖ్యమంత్రిగా ఆయన్ని ప్రజలు చూడగలరా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5-6 ఉప ముఖ్యమంత్రులు ఇస్తే వాళ్ళ ప్రాధాన్యత ఏంటో అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా తెలంగాణలో కూడా చూసాం. కానీ ఉప ముఖ్యమంత్రి కంటే కేంద్ర మంత్రి అయితే బాగుంటుంది, ఈయన్ని రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావచ్చు. ఎప్పటికప్పుడు మోదీ గారితో, అమిత్ షా గారితో, నడ్డా గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇతన్ని ఒక ఇదిగా మనం వాడుకోవచ్చు రాష్ట్రానికి నిధులు. ఎందుకంటే అమరావతి లేదు, స్పెషల్ స్టేటస్ లేదు, పోలవరం పూర్తి కాలేదు కాబట్టి కేంద్ర మంత్రిగా ఉంటే ఆయన ఫేము ఈక్వల్ టు ముఖ్యమంత్రి హోదా ఉన్నట్టుంటుంది, ప్రోటోకాల్ ఉన్నట్టుంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఉభయ రాష్ట్రాలు కాకుండా దేశవ్యాప్తంగా ఒక అద్వితీయమైన రాజకీయంగా ఆయన యొక్క ఇప్పుడు వరకు ఒక ఎత్తు అయితే ఇప్పుడు త్యాగాలకు సిద్ధపడుతున్నాడు. బీజేపీ కోసం అవసరమైతే ఇంకొక ఎంపీ వదులుకోవటానికి ఆయన సిద్ధపడాడంటే అంటే పొత్తు ఆవశ్యకత ఏందనేది మనం చూడొచ్చు. అనకాపల్లి అనుకున్నారు, తర్వాత కాకినాడ, తర్వాత మచిలీపట్నం. ఈ 3 ఎంపీల్లో అవసరమైతే ఒకటి అనకాపల్లి త్యాగం చేయడానికి కూడా వాళ్ళకి మాత్రం 6 సీట్లే బీజేపీకి ఇవ్వాలని అంటున్నాడంటే తను పరిణితి చెందిన రాజకీయ నాయకుడు అనుకోవాలి. ఏదైనా కానీ 3 పార్టీలు వెళ్దామని చెప్పి పవన్ కళ్యాణ్ నిశ్చయించుకోవటం. కాకపోతే ప్లస్ చూసుకోవాలి. ప్లస్ పాయింట్ ఆఫ్ వ్యూకి వెళ్తే కనుక సెంట్రల్లో ఒక అద్వితీయంగా మోదీ గారితో ఉండి దేశవ్యాప్తంగా ఒక మంచి లీడర్గా ఎమర్జ్ అవ్వచ్చు. అది ఫ్యూచర్లో ముఖ్యమంత్రి అవటానికి స్పష్టంగా ఒక సాంకేతికాలు బీజేపీ తరపున ఇచ్చినట్టు అవుతుంది. అదే మైనస్ ఏంటంటే ఇప్పుడు 24 అసెంబ్లీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. పోటీ చేసినప్పుడు ఈ నాయకుడు, ఈ పార్టీ అధినేత ఇక్కడ లేకుండా సెంట్రల్కి వెళ్తే మా పరిస్థితి ఏంది అనేది ఓటర్లు ఒక రకంగా ఆలోచించే పరిస్థితి ఉంది. ఆయన మా నాయకుడే, మేము ముఖ్యమంత్రి కావాలని, రాష్ట్రంలో ఉండాలని, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని మేము కోరుకుంటే ఆయన సెంట్రల్ చెప్పారు కానీ కాకినాడ ఎంపీగా పోటీ చేస్తే పరిస్థితి ఏంది, మా పరిస్థితి అనే ఆలోచన కూడా ఒకవైపు ప్రజలు చేసే ఉంది. కానీ ఏం జరుగుతుందో కాలమే సమాధానం చెప్పాలి, వేచి చూద్దాం.